హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఇదైతే కర్రీ పండుగ రోజు అండి. ఇదైతే పుంజు అనమాట, నాటు పుంజు. ఇది కోసుకోవాలనేసి పట్టుకున్నాము, కానీ కొయ్యలేదండి. ఎందుకంటే పిల్లలు ఎవరు నాటుకోడి వద్దు వద్దు అన్నారు. మా నాన్నను వద్దు తాత అన్నారు, అందుకోసం అనేసి కొయ్యలేదు. ఆ కోడి నేను పట్టుకున్నా కదండి, ఆ కోడి ఇక్కడ గింజలు తింటుంది. ఫస్ట్ గింజలు వేసి గూట్లేకి పోయిన తర్వాత పట్టుకుందాము. కానీ ఇంకా మా పిల్లలు ఎవరు నాటుకోడి ఇష్టపడతలేరు, అందుకోసమని మళ్ళీ వదిలేసేసినాం అనమాట. ఇంకా నాకు కూడా నాటుకోడి అస్సలు నాకు ఇష్టం ఉండదండి. నాకు ఎక్కువగా తలకాయ కూర, మటన్ కర్రీ అయితే ఇష్టం. కానీ నాటుకోళ్ళు అవి మేము పల్లెటూరులో నాటుకోళ్ళు తిని పెరిగినా కూడా ఇప్పుడైతే నాకు అస్సలు ఇష్టం ఉండదండి నాటుకోడి. మా ఆయనకు కానీ మా మా అక్కలకు కానీ మా అమ్మలకు కానీ నాటుకోడి తింటారు, కానీ బ్రాయిలర్ చికెన్ అస్సలు తినరు. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు కర్రీ పండుగ రోజు మార్నింగ్ అండి. ఇంకా పిల్లలైతే మళ్ళీ కారు ఒకసారి క్లీన్ చేస్తున్నారు, కారు క్లీన్ చేసేసినారు. ఇతనైతే మాకు పనికి వస్తాడండి.
ఏం పేరు నీ పేరు?
రాజశేఖర రెడ్డి.
ఇంకా ఇవైతే మాకు రెండు బర్రెలు ఉన్నాయండి, దానికి మూడు పిల్లలు ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఇవేమో కందిబుడ్డలండి, మాకు పొలంలో పండినటివి. మేము సంవత్సరం అంతా కందులు ఏం కొనమండి, ఇంట్లో చేనులో పండినటివే మాకు సరిపోతాయి. ఇదిగోండి, ఇదైతే తలకాయ తెచ్చినాడు మా నాన్న నంద్యాలకు వెళ్ళి. అంటే మా ఊర్లో కోసినారు కానీ మూడు నాలుగు పొట్టేలను కోసినారు కానీ తలకాయ దొరకలేదనమాట. ఇంకా నేనేమో మా నాన్న తలకాయనే తీసుకురానా అని చెప్పిన, అందుకోసం అనేసి ఇంకా నంద్యాలకు వెళ్ళి తెచ్చినాడు. మామూలుగా నంద్యాలనే కాల్పించుకొని కొట్టించుకొని వస్తామండి. కానీ ఆ రోజు ఏమంటే ఆ రోజు కర్రీ పండగ కదా, ఫుల్ రష్ ఉందంట అండి. తలకాయలు కొట్టాలంటే ఒక రెండు మూడు గంటలు వెయిట్ చేయాలంట. అందుకోసం అనేసి ఇంకా వద్దులే నేనే కాలుస్తే ఇంటి దగ్గరనే కొడతాననేసి ఇంకా తీసుకొని వచ్చినానండి. తీసుకొని వచ్చి మా నాన్నే కాలుస్తున్నాడు. ఇది టూ అండ్ హాఫ్ దగ్గర దగ్గర త్రీ కేజీస్ పడిందండి. చాలా బాగుంది కర్రీ అయితే. ఇంకా చూడండి ఎంత పెద్దగా ఉందో తలకాయ, కొమ్ములు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. సూపర్గా ఉండిందండి కర్రీ మాత్రం, చాలా బాగుండింది.
నేను పవన్ గారికి అప్పుడు అనుకుని అప్పుడు సాయం వచ్చిపోయింది. మీరు ఫోన్ చేసినప్పుడు తినాను.
అప్పుడు సాయం వచ్చినప్పుడు మళ్ళీ నిద్రపోయినా సాయం
వీళ్ళు బాగా నేను నేను చేసి పోయి పవన్ గారు చేసింటే ఇప్పుడే టిఫిన్ చేసి ఎయిర్పోర్ట్కి వచ్చినాను పెద్దమ్మ టీ తాగి అన్నాడు.
నేను మాట్లాడినా, అక్క రెండు మాటలు చేసిండు, మీ నాయన మాట్లాడినాడు, పోయినానవ్వా నేను.
నేను వాడు పదకొండు గంటలు ఎక్కినా ఐదు గంటలకు దిగుతా.
అందరూ ఆయన మాటలు ఆయనవి.
అంటే ఎవరిదంటే మిమ్మల్ని అర్చ మీరు అర్చంటారనేమో.
ఆ ఇంట్లో అంతా ఎప్పుడు అల్లరి చేయకన్నాక ఎవరితో గొడవ పెట్టుకోవద్దని
వాడు ఎవరితో నువ్వు కొట్లాడొద్దు బాబా అంటే, లేదు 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 పెద్ద పని కొట్లాడండి.
నేను మహేశ్వరి అంటే పిల్లకు తినిపించి ఆమె పిల్లకు కొంచెం తిని మీరు బయలుదేరుతున్నప్పుడు మేము తింటాంటిమి. నాయన వాళ్ళు అప్పుడు వచ్చినారు, వీళ్ళు తిన్నారు పెద్దక్క.
తూకం వేయడము, లెక్క తీసుకోవడం
లే ముసలోడే మంచోడు, కొంచెం చూసుకొని ఇస్తారు రేటు కూడా.
కానాలే వాళ్ళది.
ఆవు కానాలనే మరి.
అందుక ఇంకా మీ నాయన చెప్పలే ఎలాంటి చెప్పు.
వాళ్ళ నాయన ఈడన్నీ పొలం కాదమ్మా, ఇరవై ఎకరాల పొలం వల్ల వాదిగినాడు వాళ్ళ నాయన ఊరికే బేకారుగా తిరుక్కుంటా.
ఎవరు ఆ ముసలోడా?
ఉందండి. ఇంకా నేనైతే టిఫిన్ తింటున్నాను. మా మా అక్క మా మేనత్త అయితే మసాలాలు ప్రిపేర్ చేస్తున్నారండి. తలకాయ కర్రీ, మటన్ కర్రీకి, తర్వాత పలావుకు వాటికంతా మసాలా ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా నేనైతే పొంగలి పచ్చడి తింటున్నానండి. ఇంకా వీళ్ళేమో ఫుల్ బిజీగా ఉన్నారు కాల్చే దాంట్లో. నేనేమో ఇంకా నాకు ఇది కాల్చడం అన్నా దీనికి దీన్ని పట్టుకొని కూర్చోవాలని కూడా చాలా ఇష్టము. ముందు టిఫిన్ చేసి వచ్చి తర్వాత ఇక్కడ కూర్చుందామనేసి నేను టిఫిన్ తింటున్నాను. ఈ పాపనేమో మా అక్క మా మేనత్త మనవరాలండి, ఇంతకుముందు నిన్న చూపించిన కదా వీడియోలో. ఇంకా చూడండి అందరం బిజీ బిజీగా ఉన్నాము, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా అయిపోయినారు. మా అక్క వాళ్ళు మసాలాలు వచ్చే దాంట్లో నేనేమో టిఫిన్ తిని ఇది వచ్చి పట్టుకోవాలి తొందరగా అనేసి నేను టిఫిన్ తింటున్నాను.
ఉత్తగడ్డ అయితే దీన్ని బాగా
ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు, మా పిల్లలు అయితే చదువుకుంటున్నారండి.
కొంచెం పొయ్యి మీద పెడదాము.
ఇంకా ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉందో ఇవి కొమ్ములు.
ఉడుకుతుంది కట్టెలు పొయ్యి మీద అయితే కట్టెలు ఉంటాయి, బాగా ఉడుకుతుంది.
ఇది ఇవి కాళ్ళు కాళ్ళేమో ఇవి కాల్చి పెట్టేసినారు.
మర్చిపోయినాయి రైస్ మన అందుకే పొయ్యి మీదనే పెడతారు. అన్నం ఒక్కటి రైస్ కుక్కర్లో పెడతారు.
తిరువాత వేసుకొని
మీలో కూడా నాటుకోడి కానీ తలకాయ కూర కానీ ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి.
రే ఆడ బొత్తు లేకుండా కాదు మాడని
చూడండి తలకాయ ఇలా బాగా నీట్గా వెంట్రుకలు లేకుండా తలకాయకు నీట్గా కాల్చుకోవాలండి.
మాడిపోతే అదే కదా.
యావి పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు
ఇంకా చూడండి అన్ని పుల్లలు పెట్టి ఎంత బాగా కాలుస్తున్నాడో మా నాన్న.
కొబ్బరి కూడా పట్టి పెట్టినా అదే
ఇంకా మా అక్క వాళ్ళు అయితే అన్నీ ఒలిచేసినారండి మసాలా అంతా. ఇప్పుడు మిక్సీ పట్టడానికని ఇంకా అన్నీ తరిగి పెడుతున్నారు.
అన్నీ తిప్పి అన్నం పెట్టు.
నేను కలుసు సువాసన
కర్రీ అయితే సూపర్గా ఉండిందండి.
సుభాష్ ఏం చేస్తుంది?
జొన్న రొట్టెలు, తర్వాత మటను,
మూడు ఒకటి మూడు కావాలి.
కాదు,
తర్వాత తలకాయ కూర చేసినాము.
పతలాగా చేస్తాను.
చాలా బాగుండింది, టేస్ట్ అయితే సూపర్గా ఉండిందండి.
అవును, నేను నువ్వు చేసిన నన్ను వేసేది నాకు రాదు ఒక చేత.
తల్లే యాదవ్ ఒకటి అప్పుడు చిన్న తప్పుడు
రొట్టె బాగుంటుంది.
తలకాయలు ఎగురు ఉడకడం కూడా వాడు ఇంత ఓడు ఒక్కడే బాగా ఉడుకుతాడు.
అంటే అందరు తీసుకుంటారా? వాళ్ళొక్కరే కదా, వాళ్ళొక్కరే కదా పట్టుకుంటే.
మళ్ళా సుడి ఏడు కూడా వాడేనా?
పట్టుకుంటే పొట్టేది తలకాయ తలకాయ కాదు ఏందో ఇచ్చారంట. లే అంటే వీళ్ళకంతా ఏరు కాయ ఇప్పుడు పట్టుకునేకి ఇచ్చారంట కోసినప్పుడు అట్లా పొట్టేళ్ళు ఇచ్చారా?
పొట్టేళ్ళు ఎందుకు?
ఒరే, నేను మొన్ననే అన్నా, ఒరే పోలీస్
మళ్ళా అది ఎవరు తీసుకుంటారు?
యావో ఎవరు ఎవరు
అదే పట్టుకుని ఇప్పుడు మొత్తం పొట్టేళ్ళే పట్టుకుంటారు అక్కడ.
అప్పుడు ఎప్పుడు మధురెడ్డి కొడుకు పట్టుకుంటున్నాడు వాడులే.
వాడు రెండేళ్ళ
అదే నీకు తోక కోసి ఉప్పు కారం పెట్టాలంటారు.
తెలియక.
చాలా చాలా ఊళ్ళలో పోయినాయట.
అంటే అవి పొలాల్లో పడి అవి ఎత్తుకులాలేక కనపడగా
అప్పుడు జొన్న చేనులో పడితే పెద్ద జొన్న చేలు, పచ్చ జొన్నలు
ఇంకా కాలు రాకుండా.
అయినా మీకు చాలు కదా.
పదినోడు పట్టుకునే అని పేరు కదా.
జూనేపల్లెల్లో ఇంకా ఎక్కువ చింతకుంట్ల కన్నా జూనేపల్లెలో ఆర్మీ బాగా.
చూడండి ఎంత బాగా కలుస్తున్నాడు మా నాన్న. ఇంకా తర్వాత ఇవి కొమ్ములు ఫస్ట్ కొంచెంగా తీసేసినాడు కదా, ఇంకా ఇప్పుడు మొత్తం తీసేసేయాలండి ఈ కొమ్ముల్ని. ఇవి బాగా కాలితే తప్ప రావన్నమాట. అందుకే ఫస్ట్ సగం కట్ చేసి మళ్ళీ బాగా కాలిన తర్వాత చూడండి ఎంత కష్టమో దాన్ని కాల్చాలంటే. ఇంకా అంత గట్టిగా కొడుతుంటే కానీ అవి రావడం లేదు. ఎందుకంటే ఇది కొద్దిగా పెద్దగా ఉంది కదా తలకాయ, దగ్గర దగ్గర two and half three K Gs దగ్గరికి పడిందండి.
ఇంకా ఇదైతే దీన్ని పనితనం అంతా మనం కాల్చుకున్న దాంట్లోనే ఉంటుందండి. మనం ఎంత బాగా మాడకుండా పచ్చిగా లేకుండా కాల్చుకున్నామంటే కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా నా తలకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఎందుకంటే ఇది జొన్న రొట్టె తలకాయ కూర తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి, మేమైతే ఇది కాలుస్తుంటే అందరం చూస్తూ కూర్చున్నాం అనమాట. మా దగ్గర మా ఇంటి దగ్గర ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా బయట కూర్చోవడానికి అలా బాగుంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది ప్లేస్ అయితే. ఇంకా ఇంకా మసాలాలు అయితే మా అక్క వాళ్ళు అన్ని ఆనియన్స్ ఇవన్నీ తరిగి పెడుతున్నారు, టమాటాలు ఆనియన్స్ అన్నీ ఇవన్నీ తరిగి పెట్టేసుకున్నామంటే వంట చేయడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అందుకోసం అనేసి అన్నీ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే ఫ్రీగా కూర్చొని ఉన్నానండి. ఇంకా నా పని ఏం లేదండి, వాళ్ళు అన్నీ తరిగిస్తే నేను వంట చేయడమే అనమాట. అందుకోసమని ఈ మిగతా పని నాకేముండదు, వంట చేయడమే. అందుకోసమని నేనైతే ఫ్రీగా కూర్చున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా నాన్న మళ్ళీ దాంట్లో దానికి తలకాయను అంతా కాల్చేది అయిపోయింది కదా, దానికి బాగా పీస్ తోటి రుద్దాలండి. మనం గిన్నెలు కడుగుతాం కదా పీసు, స్టీల్ పీసు, దాంతో ఇలా బాగా రుద్ది ఇంకా మనం కడిగినామంటే నీట్గా పోతుంది. అప్పుడైతే కలర్
ఇంకా కొంచెం కాలినా ఇబ్బంది లేదు. లేస్ వస్తుంది అది.
కాదు పట్టు గొడ్డె కత్తితో నరుకు అట్లా అంటే కాలుతుంది. ఇలా ఈ కంది ఉంటాయి కాబట్టి మంట దూరదు.
ఫోటో కూడా ఒకటి. ఈ ప్యాంట్ పెద్ద
పట్టు పట్టు కత్తులు ఆడ పెట్టుకో. అదే అంటున్నా పట్టు.
నాకు తెలుసుదే.
వద్దంటున్నారు. ఆడ ఆఫ్ చేసినావా?
అంటే అంటే ఏడ చేయలేదు అంటే మనం
పాలు ఉండేది తీయండి కాగినది. పాలే ఉంటుంది మెత్తగా. నూరుకోకూడదు. ఎల్లెత్తి ఒక గిన్నెలో పెట్టి మళ్ళా పోసి
దాన్ని కోస్తే చూడండి, కాల్చడం ఒక టాస్క్ అయితే ఇప్పుడు దీన్ని ఇంకా కట్ చేయడం ఇంకా పెద్ద టాస్క్ అండి ఇది. ఎందుకంటే దీన్ని ఇంకా కట్ చేయాలంటే ఏ పార్టుకు ఆ పార్ట్ ఎలా నీట్గా తీయాలనో చూసి తీయాలండి. లేదంటే మనము ఎలా అంటే కల అలా కట్ చేస్తే అసలు రాదు ఇది తలకాయది. అందుకోసమని చూడండి ఇలా ముందుగా ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ చేసి ఇలా నీట్గా ఏ పార్టుకు ఆ పార్టు అంటే దీంట్లో పళ్ళు ఉంటాయి, నాలుక ఉంటుంది, అలాంటివన్నీ ఉంటాయి కదా. అందుకోసమని అంతా నీట్గా తీసుకోవాలి. మళ్ళీ వేస్టేజ్ ఉంటుంది, అదంతా తీసేసుకోవాలండి. ఇలా కట్ చేయడం కూడా చాలా పని. మనం అనుకుంటాం చాలా ఈజీ అని, మనం బయట కట్ చేసుకునేటప్పుడు ఏముందిలే వాళ్ళు ఎంతసేపు కట్ చేశారనుకుంటాం, కానీ దీన్ని పని చాలా పని అండి ఇది కట్ చేసుకోవడము. ఇంకా ఇలా మొత్తం నీట్గా అన్నీ ఏ పార్టుకు ఆ పార్టు మెత్తవి మెత్తవి అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివన్నీ నీట్గా కట్ చేసి ఇంకా పెట్టేసుకున్నాము. ఇంకా మా నాన్న కొడతా ఉంటే నేనైతే మెత్తని ముక్కలు ఉంటాయి కదా అవన్నీ కట్ చేసినాను అనమాట. కట్ చేసి ఇంకా ఇది ఉడకడం కూడా చాలా టైం పడుతుందండి. కుక్కర్లో వేయడం లేదు, నేను ఇక్కడైతే కుక్కర్లో చేస్తాను, కానీ మా అమ్మోళ్ళ ఇంట్లో అయితే కుక్కర్లో అస్సలు ఒప్పుకోరండి. కుక్కర్లో చేస్తే బాగుండదు, మామూలుగానే చేయమంటారు. అందుకోసమని మా ఊరికి వెళ్తే మాత్రం కుక్కర్లో చేయనీయరండి మటన్ కానీ చికెన్ కానీ. అంటే చికెన్ అంటే బ్రాయిలర్ చికెన్ అని కాదండి, నాటుకోడి చికెను అలాంటివన్నీ ఎక్కువగా ఇష్టపడరనమాట వాళ్ళు, మామూలుగా చేస్తేనే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా నేనైతే ఇలా అన్నీ తరిగి పెట్టేసినానండి. ఇంకా ఇదండి ఇంకా ఈరోజు తలకాయ కటింగు మార్నింగ్ నుంచి మార్నింగ్ టెన్ నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ట్వెల్వ్ అయిందండి టైము. ఇంతసేపు టూ అవర్స్ వన్ అవర్ కాల్చడానికి, తర్వాత కొట్టడానికి, ఇదంతా అయ్యేసరికి టూ అవర్స్ పట్టిందండి. ఇంకా ఈరోజు అంతా ఇదే పని ఉండింది. మామూలుగా అయితే బయటనే కాల్పించి కొట్టించుకొస్తే ఇదంతా ఏం పని ఉండదన్నమాట. కానీ ఈరోజు రష్ ఎక్కువగా ఉన్నందువల్ల ఇలా ఇంట్లోనే మేము క్లీన్ చేయాల్సింది వచ్చింది. అలాగే ఎలాగా ఎలాగూ తలకాయ కాలుస్తున్నాం కాబట్టి వీడియో కూడా తీసినామండి. ఇంకా వీడియో కూడా ఎలాగో తీద్దాము, అందరు చూస్తారు కదా ఎలా కట్ చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా కాల్చాలి అనేది, అందుకోసం అనేసి వీడియో కూడా తీసినామండి. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేసినాను. ఇంకా ఇప్పుడు అందరి పని అయిపోయిందండి, నా పని ఇప్పుడు లాస్ట్లో. ఇంకా ఎందుకంటే వంట ఇదిగోండి ఇంకా వంట చేయాలంటే ఇంకా టూ అవుతుందండి. ఎందుకంటే ఇప్పటికే ట్వెల్వ్ పైగానే అయిపోయింది నేను తాలింపుకి వేసేసరికి. ఇంకా అన్నీ నాకు రెడీగా ఉన్నాయండి, నేను ఇంకా వంట చేయడమే. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు అంటే కనుమ రోజు వీడియో అండి, సంక్రాంతి కర్రీ పండుగ రోజు వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్, మీకు ఏ మాత్రం నచ్చినా కూడా, మీకు ఏదైనా యూజ్ఫుల్ అవుతుంది ఈ తలకాయ కటింగ్ అది అనుకున్నా కూడా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియోని చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.